నమస్తే, welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 2026 జూన్ నాటికి లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లు, మంత్రులు పొంగూరు నారాయణ, కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని టిడ్కో గృహాలను మంత్రులు పి నారాయణ, కందుల దుర్గేష్లు స్వయంగా పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని ఈ సందర్భంగా మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. తొలుత దెబ్బతిన్న ఇళ్లకు త్వరితగతిన మరమ్మతులు చేయించాలని, స్థానికంగా పేరుకుపోయిన చెత్త చెదారాన్ని శుభ్రం చేసి ముళ్ల పొదలు తొలగించాలని అధికారులకు సూచించారు. మంత్రి కందుల దుర్గేష్తో కలిసి టిడ్కో ఇళ్లను పరిశీలించిన అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ 2014, 2019 కాలంలో నాటి టీడీపీ ప్రభుత్వం 7 లక్షలకు పైగా టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు మంజూరు చేసిందన్నారు. 5 లక్షల ఇళ్లకు పరిపాలనా అనుమతులు ఇప్పించిందన్నారు. 4.94 లక్షల ఇళ్లను గ్రౌండ్ చేశామన్నారు. నాడు నిడదవోలు పట్టణానికి 1248 ఇళ్లు మంజూరు చేయగా గత ప్రభుత్వం 96 రద్దు చేసి 1152 నిర్మించాలని ఆదేశించిందని వివరించారు. దేశంలో నిరుపేదల కోసం తొలిసారి షేర్వాల్ టెక్నాలజీతో నిర్మించిన ఇళ్లను గత ప్రభుత్వం అర్ధాంతరంగా ఆపివేసిందని ఆగ్రహించారు. గత ప్రభుత్వం ఇళ్ల విషయంలో చేసిన అవకతవకల వల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యాయన్నారు. లబ్ధిదారులకు ఇళ్లు ఇవ్వకున్నా ఇచ్చినట్టుగా కాగితాలపై చూపించి లోన్లు తీసుకున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరం 140 కోట్లు పెండింగ్ లోన్లు తిరిగి బ్యాంకులకు కట్టామన్నారు. డిసెంబర్ 3, 4 తేదీల్లో పనులు తిరిగి ప్రారంభిస్తామని, జూన్ 2026 చివరి నాటికి లబ్ధిదారులకు మౌలిక సదుపాయాలతో కూడిన ఇళ్లు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, municipal commissioner Krishnaveni, కౌన్సిలర్లు, అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిడదవోలు పట్టణ మున్సిపాలిటీ వజ్రోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి మంత్రివర్యులు, సీనియర్ మంత్రి గారు నారాయణ గారు కార్యక్రమం పూర్తయిన వెంటనే ఆయన చెప్పిన మాట ఒకటే, ఇక్కడ టిడ్కో హౌసెస్ ఎక్కడున్నా అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా పరిశీలిద్దాం, ఏ స్థాయిలో ఉన్నాయో చూద్దాం అనేటువంటి మాటతోటి ఈ టిడ్కో ఇళ్ల దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళ పరిస్థితి ఆ రోజున 14 నుంచి 19 వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి విషయంలో నారాయణ గారు కూడా ఇన్స్ట్రుమెంటల్గా ఉన్నారు. అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో లబ్ధిదారులకి ఆ ఇళ్లను అందించకుండా, అది కంప్లీట్ చేయకుండా వారిని పూర్తి స్థాయిలో అప్పులు తీసుకున్న వాళ్ళుగా తయారు చేసేసారు లబ్ధిదారుల్ని. ఇవాళ చూస్తే ఎక్కడా కూడా పూర్తి స్థాయికి తయారు కాకుండా ఉన్నాయి. అందుకే మన మంత్రివర్యులు కూడా దీని మీద పదే పదే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని ఎంతలోగా మనం పూర్తి చేయగలుగుతాం అనేటువంటి మాట ఆలోచించడం జరుగుతుంది. జూన్ కల్లా ఇవన్నీ తయారు చేయాలనేటువంటి ఆదేశాలు కూడా ఇప్పుడే మంత్రి గారు అధికారులందరికీ ఇచ్చారు. ఇక్కడ కూడా ఇప్పుడు ముందు ఈ బుష్ క్లియరెన్స్ చేయించి ఇవన్నీ చేసిన తర్వాత ఇమీడియట్గా 3-4 తారీఖుల కల్లా మళ్ళీ కార్యక్రమం, ఇళ్ళు పూర్తి చేసే కార్యక్రమం ప్రారంభించమని అధికారులకు ఇప్పుడే మంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. ఒక నమ్మకం ఇవాళ ఏర్పడుతుంది అందరికీ కూడా. ఏదైతే టిడ్కో ఇళ్ళు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఉపయోగపడతాయనేటువంటి నమ్మకంతో ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కిస్తున్నారు, మళ్ళీ తిరిగి వస్తాయనేటువంటి మాట మంత్రివర్గ సమావేశంలో కూడా ఆ విషయాన్ని చర్చించడం జరిగింది. జూన్కి ఇవన్నీ తయారు చేసే విధంగా ఒక కార్యాచరణను ఏర్పాటు చేస్తున్నారు. ఆ ప్రకారంగా మన నిడదవోలు పట్టణానికి సంబంధించినటువంటి రమారమి 1150 ఇళ్లను కూడాను ఇక్కడ పూర్తి చేసి త్వరలోనే ప్రజలకు అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మంత్రి గారు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. వారు వచ్చి వీటిని చూసి ప్రత్యక్షంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చినందుకు మనందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే మనం అందరం కూడా టిడ్కో ఇళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అందుతాయనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మంత్రి గారిని ఒక రెండు మాటలు మాట్లాడారు.
ఈరోజు మంత్రివర్యులు యాక్చువల్గా అడిగారు. అడగంగానే యాక్చువల్గా మా యొక్క సిడిఎంఏ గారితోనూ సెక్రటరీ గారితో మాట్లాడాను. వాళ్ళు రిజర్వేషన్ చేసి పాస్ చేయాలా, పంపించాలా, ఇవాళ రిజర్వేషన్ చేసి ఇన్ యాంటిసిపేషన్ పంపిస్తా అన్నారు. వాళ్ళు పంపిస్తే ఎల్లుండి సాయంకాలం మీ ఉద్యోత్సవాలు 26, 27, 28 పెట్టుకున్నారు. 28 సాయంకాలానికి మీకు ఆర్డర్ ఉంటుంది. 2014-19లో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజున్న ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఈ టిడ్కో హౌసెస్ని 7,01,000 ఆ రోజు ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేసి 5 లక్షల హౌసెస్కి యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకొని 4,94,000 హౌసెస్ గ్రౌండ్ చేశాము. అయితే గత ప్రభుత్వం వచ్చి వాటిలోని 2,61,000 కుదించి క్యాన్సిల్ చేసింది. ఈరోజు నిడదవోలు యాక్చువల్గా ఈ పురపాలక సంఘం యొక్క ఉద్యోత్సవానికి వచ్చాను. ఈ నేపథ్యంలో నేను యాక్చువల్గా మంత్రివర్యులు దుర్గేష్ గారు దీన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ 1152 హౌసెస్ శాంక్షన్ చేస్తే అందులో 1248, 1248 శాంక్షన్ చేస్తే 96 క్యాన్సిల్ చేసి 1152 చేయమన్నారు. కానీ దాన్ని యాజ్ it is అట్లా వదిలేశారు. మీరు చూస్తే చక్కగా బిల్డింగ్స్ అన్నీ అయిపోయింది, స్ట్రక్చర్ షీర్వాల్ టెక్నాలజీ. భారతదేశంలో ఫస్ట్ టైం పేదలకి నిరుపేదలకి షీర్వాల్ టెక్నాలజీలో కట్టింది మన రాష్ట్రంలోని 2014-19లో ప్రభుత్వం. ఎక్కడా కట్టలా. ఆంధ్రప్రదేశ్లో షీర్వాల్ టెక్నాలజీ ఒకే ఒక బిల్డింగ్ వైజాగ్లో కట్టారు. ఒకే ఒక బిల్డింగ్ 32 అంతస్తుల బిల్డింగ్.
ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడా లేదు. అట్లాంటిది పేదల నిరుపేదలకి ఈ షీర్వాల్ టెక్, ఎందుకంటే ఇది వెరీ స్ట్రాంగ్ టెక్నాలజీ, డెవలప్డ్ కంట్రీస్లో దీంతోనే చేస్తున్నారు. అక్కడ చూసి యాక్చువల్ ఇక్కడ చేసాం. ఇది చదరపొడికి ఒక 100 నుంచి 200 ఎక్కువ అవుతుంది, కానీ మనకి ఎక్కువ లాంగ్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు దాదాపు 7 సంవత్సరాల తర్వాత చూసిన చెక్కు చెదరలా, కానీ వాటిని ఏం చేయలే, వదిలేశారు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంట్లో గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో అనేకమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది పేరుతో అయితే లోన్లు రైజ్ చేసి గత ప్రభుత్వం వాళ్ళకి ఇల్లు ఇవ్వాల, ఇల్లు కట్టలా, కట్టినట్టు బ్యాంకులకు చూపించి అలాట్ చేసినట్టు చూపించి వాళ్ళ పేరుతో లోన్ రైజ్ చేశారు. అది ఎన్పి అయిపోయినాయి. 140 కోట్లు ఈ ప్రభుత్వం రాగానే బ్యాంకులు మళ్ళీ లోన్లకు అప్రోచ్ అయితే ఫస్ట్ ఆ 140 కోట్లు కట్టించండి వాళ్ళ దగ్గర, మేము ఇస్తామన్నారు. ఎవరు కడతారు? వాడికి ఇల్లు ఇవ్వకుండా వాడి పేరుతో లోన్ రైజ్ చేస్తే వాడు ఎక్కడ తెచ్చి కడతాడు? వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారికి విషయాన్ని వివరిస్తే ప్రభుత్వాలు చేసిన తప్పులతో పేదలు ఇబ్బంది పడకూడదు, కాబట్టి మీరు 140 కోట్లు కట్టమంటే 140 కోట్లు వాళ్ళ తరఫున కట్టాం. ఈరోజు ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే 7,000 కోట్లు కావాలి. అయినా ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా చక్కటి హౌసెస్ మనం 14, 19 తీసుకొచ్చి అవన్నీ పూర్తి చేయమంటే ఈరోజు రాష్ట్రంలో 163 ప్లేసుల్లో ఈ టిడ్కో వస్తుంటే ఈరోజు 100 ప్లేసుల్లో స్టార్ట్ అయినాయి. నిడదవోలులో కూడా యాక్చువల్గా వాళ్ళ తరఫున స్టాఫ్ ఆల్రెడీ వచ్చి ఉన్నారు. 3వ తేదీ నుంచి యాక్చువల్గా వర్క్ ఫుల్గా స్టార్ట్ చేస్తున్నారు. 3, 4 తేదీల్లో యాక్చువల్గా అదే మంత్రి గారు కూడా చెప్తున్నాను, మీరు దగ్గరుండి దీన్ని మళ్ళా రీస్టార్ట్ చేయండి. <laughs> మీరు స్టార్ట్ చేస్తే జూన్ ఎండింగ్ లోపల ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే road, lights, water, drainage, total ఇన్ఫ్రాస్ట్రక్చర్తో నిడదవోలు ప్రజలకు ఇస్తామని మరొకసారి తెలియజేస్తాం.